మంజీరా రైతు సమాఖ్య ఆధ్వర్యంలో రేపు జరిగే రైతు దినోత్సవ కార్యక్రమానికి రైతులంతా, జిల్లాలోని రైతులంతా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మన సంగారెడ్డి చౌరస్తా రైతు వేదికలో నిర్వహిస్తున్నాం కాబట్టి తప్పకుండా రైతులంతా చాలా పెద్ద ఎత్తున హాజరు కావాలి. దీనికి మన కలెక్టర్ గారు మరియు మన నిర్మలారెడ్డి మేడం గారు, మిగతా జిల్లా అధికారులందరూ ఈ యొక్క కార్యక్రమానికి వస్తారు కాబట్టి వారికి మన కొన్ని కొన్ని సమస్యలన్నా మనకు వాళ్ళకు విన్నవించుకుంటే దాంతో ఈ యొక్క వేదిక ద్వారా మనం విన్నవించుకుంటే తప్పకుండా కొన్ని సమస్యలన్నా మనకు తీరేటట్టు ఉంటాయి. ఇది గత మనం పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం సదాశివపేటలో నిర్వహిస్తుంటిమి. కానీ ఈసారి హెడ్ క్వార్టర్లో, సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మనం ఈసారి ఇక్కడ పెట్టుకుందామని ఆలోచించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం కాబట్టి తప్పకుండా రైతులంతా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో రేపు పది గంటలకు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది రైతు వేదికలో. తప్పకుండా రైతులంతా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము రైతు సమాఖ్య ద్వారా విన్నవిస్తున్నాం.
రేపు జరగబోయే రైతు దినోత్సవ సభకు అందరూ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మన యొక్క సమస్యల గురించి మాట్లాడడానికి ఒక వేదికను మేము రైతు దినోత్సవ సందర్భాన ఒక పదిహేను సంవత్సరాల సంధి రైతుల సమస్యల గురించి కనీసం ఒక రైతు దినోత్సవం జరపడం వా ద్వారా ప్రభుత్వానికి ఒక రైతులు ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ గురించి మేము గత పదిహేను సంవత్సరాల సంధి మాంజీరా రైతు సమైక్య ద్వారా మేము ఈ ప్రోగ్రాం చేపడుతున్నాము. కాబట్టి రేపు జరగబోయే రైతు దినోత్సవ సభకు పెద్ద ఎత్తున పాల్గొని అందరూ అఫీషియల్ వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళ ముందు మన సమస్యలు కొన్ని కొన్ని చెప్పుకోవడానికి ఛాన్స్ ఉన్నది కాబట్టి రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క సభను దిగ్విజయం చేయగలరని మా యొక్క ప్రార్థన.